ఏమన్నా చేయగానే బీరు పగిలితే మాత్రం చెంప బల కొడతాను. అడబెట్టు. ఏడుస్తున్నావా? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అనవసరంగా పెళ్లి చేసుకున్నా, నిన్ను వేరే అమ్మాయిని చేసుకున్నా సుఖంగా హ్యాపీగా ఉండేటోడిని.
చేసుకోకపోయినావు మరి ఎందుకు చేసుకున్నావు నన్ను?
మరి వాడిని ఎందుకు చెడగొడుతున్నావు నువ్వు?
ఎవరు చెడగొడుతున్నారు?
అప్పటి నుంచి ఊకు నాకు ఏం నాటకాలు చేస్తున్నావా?
నువ్వు నాటకాలు చేస్తున్నావు ఈడికొచ్చి.
ప్రతిసారి నువ్వు చెప్పినప్పుడు నువ్వు ఇట్లా తాక్కుంటా కూర్చుంటే నేను చూసుకుంటా ఉండాలా? మొగోడు లెక్క కనిపిస్తున్నా, బొమ్మ లెక్క కనిపిస్తున్నానా? చల్ దెంగే నువ్వు ఫస్ట్ ఈ నుంచి. ఏ నీకు తెలివి లేదా? చెప్పాలిగా వదిన, ఇట్లాంటి గలీజ్ అలవాట్లు ఎందుకు చేసుకుంటున్నావు వదిన, అన్నకు తెలిస్తే తిడతాడని సంగతి కూడా నీకు తెలియలేదా?
తెలీదు.
తెలియదా? ఏంది ఎవడు పోసిండు?
పోసినాం తాగినాం,
పోసినాం తాగినాం, పోసినాం తాగినాం అంటే ఎవడు పోసిండు? మూడో వ్యక్తి ఎవడు పోసిరే?
వదిన పోసింది తాగినాం.
అరే తాగుతా తాగుతా తాగుతాం, బరాబర్ తాగుతాం.
కాదు, ఇది తప్పొదినా, అన్న వస్తే తిడతాడు కొడతాడు అని సంగతి నీకు తెలియదా?
ఏంది మరి?
చెప్పొద్దా నువ్వు?
ఈ కాలంలో ఎవరు తాగకుండా ఉంటారు చెప్పు?
సరే నీకంటే అలవాటు లేదు, మీ తమ్ముడు కూడా అలవాటు ఉండాలి కదా.
అదే నువ్వు అలవాటు చెప్పిస్తావు ఇప్పుడు.
నేనే అలవాటు చేపిస్తా.
మా అమ్మ నాన్న కూడా ఇప్పటివరకు అలవాటు చెప్పియలే, నువ్వు అలవాటు చెప్పిస్తావు. నువ్వు అలవాటు చెప్పిస్తావు
ప్యాంటు షర్టు వేసుకున్న చిరుత పులే రోయ్.
పాప లేస్తుంది అటు. ఏంది నీ లొల్లేందిడా?
అంటే పాపను అక్కడ మంచిగా పడుకోబెట్టి ఇట్లా మీరు కూర్చొని మందు తాగుతురా?
అరే అఫ్ కోర్స్ తాగుతాం. ఏంది ఇందులో?
ఏంటి ఆఫ్ కోర్స్? ఆఫ్ కోర్స్ ఏంది?
అఫ్ కోర్స్ తాగుతా.
మత్తుల మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా, లెక్కలు
నీ చిల్లర బుద్ధులు అలవాటు చేసుకుంటున్నావు. ఎవరిని చూసి నేర్చుకుంటున్నావు? ఏ పనికి రాని ముండలు నేర్పిస్తుందా? నాకు అర్థమైంది. నాకు బూతులు రానియకు నందు, నాకు బూతులు వచ్చేంత వరకు రానియకు చెప్తున్నా.
నాకెవరు నేర్పియట్లే బావా. నాకు కూడా బూతులు వస్తాయి మరి. నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి పో, బయటికి పో. నువ్వు కూడా ఒక గ్లాస్ తాగుతావని పిలిచిన, తాగు పట్టు.
ఆహా, అన్ని పనులు వదిలేసి ఏ నువ్వు ఫస్ట్ ఆగు.
తాగు బుజ్జి, తాగు బుజ్జి, ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
నువ్వు
తాగు, కొంచెం తాగు, కొంచెం తాగు, కొంచెం.
ఏంది ఫ్రస్ట్రేషన్? ఫ్రస్ట్రేషన్ ఏంది చెప్పు.
నీ తేల్చాలా, నా తిక్కను చూడు ఇయ్యాలా, నిన్నటి బాధలు మరవాలా, రేపటి భయం.
నాకు వాసన పడదని చెప్పినా నువ్వు నన్ను గ్లాస్ దగ్గర తీసుకొస్తే మాత్రం చూడు.
అయినా నీకు పెట్టుడు వేస్ట్లే, జరుగు.
తాగుబోతులకు తాగిపోయి నాలాంటోనికి కాదు, అర్థమవుతుందా? తాగుబోతులు ఎవరైనా ఉంటారు చూడు, తాగి తందనాలు ఆడతారు చూడు, వాళ్ళకి తాగిపి. ఎందుకు నా జీవితాన్ని నేను ఇట్లా నాశనం చేస్తున్నావు? నేను కష్టపడుతున్న దానికి కనీసం నువ్వు సుఖంగా మంచిగా పని చేసుకొని బతుకు అంటే ఈ సుఖాన్ని ఇస్తే ఇట్లాంటి సుఖపడతావా నువ్వు?
అందుకు
బీర్లు తాగకుండా సుఖపడతావా?
ఏది నీతోటి?
ఆహా, నీకు ఇంట్లో ఇదే నేర్పించిరా? పెళ్లి జరిగిన తర్వాత ఏదో కొద్ది రోజులు నటించుకుంటా ఉండు, మంచిగా పని చేసుకుని ఉన్నట్టు ఉండి రోజు బీర్లు తెచ్చుకొని తాగమని చెప్పిరా మీ అమ్మ నాన్న?
అవును చెప్పినా కదా.
ఏంటి కామన్ కామన్? నువ్వేమైనా లక్షలు లక్షలు సంపాదిస్తున్నావని మందు తాగిపియాలా నీకు? లక్షలు కాదు, నువ్వు కోట్లు సంపాదించినా కూడా నేను నీకు మందు
అయ్యో నువ్వు ఎంత లక్షలు లక్షలు సంపాదించినా నాకు అంత సంతోషం రాదు.
రాదు.
నువ్వు మంచిగా ఉండాలి నాతోటి.
మంచిగానే ఉన్నా కదా,
దీంతోటి దాంతోటి మాట్లాడుకుంటా సరసాలు చేసుకుంటా ఉంటే ఎవరు ఉండరు, ఎవరు ఊకోరిట.
ఏడ మాట్లాడినా చెప్పు నాకు, చెప్పు. మాట్లాడు.
పో బయటికి పో, ఎవరితోనా ఫోన్ చేస్తాను కావచ్చు నీకు, బయటికి పో. నీ వల్లనే మొత్తం ఆగమైపోయినా కానీ పో బయటికి పో, బయటికి వెళ్ళు. ఇంకే ఈడేం చూస్తున్నావు నువ్వు?
ఏ కూర్చో, నువ్వు ఫస్ట్ కూర్చో, నువ్వు కూర్చో, ఎందుకు నిలబడుతురు?
కూర్చుంటా. ఏంది నీతోటి భయమా?
ఇంకా స్టప్పుకి అవి చిప్స్ ప్యాకెట్లు అంట, అది అంట ఇది అంట. ఎట్లా తాగుతున్నావు? నీకు నిజంగా నీకు ఏమైనా పిచ్చి గిటాలేసిందా? నువ్వు ఇట్లా తయారవుతున్నావు రోజు రోజుకి.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఆ బీర్ బాగుంది, ఈ బీరు మస్తు చేదుగుంది కదా.
నిన్నే
ఆ బీరు బాగుంది, ఈ బీరు మస్తు చేదుగుంది కదా,
కాదు అమ్మా.
అవును, మస్తు చేదు ఉంది.
మస్తు చేదుగుంది బీరు.
ఏ బీర్ తాగినావు? ఏ బీర్ చేదుగుంది?
అంటే నువ్వు రాకముందే ఒక బీరు తాగినాం, అది బాగుంది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇది బాగాలేదు.
ఈ బీరు మస్తు చాలా చేదుగుంది. ఇది
దీంతో కొట్టినాను అనుకో, నిజంగా చెప్తున్నా, దీంతో కొట్టినాను అనుకో, ఎట్లా దెబ్బకి సచ్చి ఊరుకుంటావు.
నువ్వు ఏమన్నా చేయగానే బీరు పగిలితే మాత్రం చెంప పలగొడతాను.
ఏమనుకుంటున్నావు?
అడబెట్టు పెట్టు,
దీంతో కొట్టినాను అనుకో, ఒక దెబ్బకే చచ్చిపోతావు, చెప్తున్నా.
మళ్ళా నువ్వే తేవాలి మరి.
ఆడపిల్ల నువ్వర్థం కావా?
నీకంత దమ్ముందా?
ఉంది నాకు దమ్ముంది.
నన్ను కొట్టేంత దమ్ముందా నీకు?
అయ్యో పాపం సారు.
ఫస్ట్ నువ్వు ఇంట్లో ఉంటావా, నాతోటి హ్యాపీగా ఉంటావా ఉండవా చెప్పు. నేను ఏ ఆడపిల్లతోటి మా ఏ అమ్మాయిల జోలికి పోతలే అని చెప్పి 100 సార్లు చెప్పిన, అయినా కానీ నువ్వు ఇట్లా సైకో కాని లేక మందు తెచ్చుకొని తాగే బుద్ధి నీదేం బుద్ధి అలవాటైంది నాకు అర్థమైతలేదు. ఛీ, ఎన్ని రోజులు ఎన్ని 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 చూడాలి నీ వల్ల అన్ని లేనిపోని అన్ని అలవాటు చేసుకుంటున్నావు. ఛీ ఛీ.
కొంచెం తాగు, కొద్దిగా. ఏ కొద్దిగా కొద్దిగా.
ఇగో నాకు తాగాలనిపిస్తే నేను తాగుతా, నువ్వు నాకు తాగిపియాల్సిన అవసరం లేదు నాకు.
రాధ రాధ తాగిపిస్తే తాగుతావా? రాధ తాగిపిస్తే తాగుతావా?
అరే ఏ రాధ తాగిపించినప్పుడు చూసినావు నువ్వు అంటే రాధా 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 అని మాట్లాడతావు.
మరి నేను తాగిపిస్తున్నప్పుడు ఎందుకు తాగుతలేవు నువ్వు? చెప్పు చెప్పు.
ముఖం మీద కొడితే ముఖంలో వారం రోజులు కూడా లేవో చెప్తున్నా.
నీకంత సీన్ లేదు, ఎందుకంత ఓవర్ చేస్తున్నావు?
అంటే నీకు కొట్టాలా ఇప్పుడు? కొట్టాలా?
నీకుందా దమ్ము కొట్టనీకి?
కొట్టాలా చెప్పు.
సీసా పలగొడతా తల మీద, ఏమనుకుంటాను?
ఏదో పాప ఉన్నది కదా అని చెప్పి ఊరుకుంటున్నా, లేదంటేనా ఒక గుద్దుకే చంపేస్తా. ఏమనుకుంటున్నావు?
కాదు, ఇప్పుడు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు చెప్పు.
ఇంకో ఇంకో సరే నువ్వు తాగినావు ఓకే, వాడిని ఎందుకు తాగమంటున్నావు మరి?
అరే ఎప్పుడు టేస్ట్ చేయలే అట, నేను కూడా తాగుతా వదినా అన్నాడు, అందుకనే కూర్చోమన్నా.
ఆహా. అంటే ఎవరైనా అడిగితే ఇట్లా కూర్చోబెట్టి మందు తాగిపిస్తావు.
ఎవరన్నా ఎందుకు, మనకు మన ఫ్యామిలీ, జస్ట్ ఓన్లీ మన ఫ్యామిలీ.
వామ్మో. ఇదేం పాడలవాటరా దేవుడా. అచ్చి ఈ దరిద్రాన్ని ఇంట్లో తెచ్చుకుంటా పోయి పోయి తాగబోతు దాన్ని ఏడ దొరికింది ఇది?
నేను చేసుకోలేదా నిన్ను? పెద్ద దరిద్రం నువ్వే.
ఇట్లా తాగుతుందని తెలిస్తే, ఇట్లా మందుకి బానిస అయి ఉంటని తెలిస్తే మంచి పిల్లని చేసుకొని మంచిగా పెళ్లి చేసుకునేటోడిని, మనవాడుకునేటోడిని. పోయి పోయి
తాగు వంశీ, కూలిపోతుంది కూలిపోతుంది, తాగు. ఏడుస్తున్నావా? నువ్వెందుకు ఏడుస్తున్నావు? దేనికి ఏడుపు వస్తుంది నీకు?
మీ దరిద్రాన్ని చూసి నాకు
నీ వల్ల నేను ఏడ్చి ఏడ్చి ఆ పిల్లో మొత్తం తడిచిపోయింది. ఆ రాధతోటి దీనితోటి దానితోటి కళ్యాణితోటి తిరిగినప్పుడు ఆ పిల్లో మొత్తం తడిచిపోయింది తెలుసా?
నేను ఎట్లా కొట్టాలి అని.
అవన్నీ మర్చిపోవడానికే నేను ఈరోజు బీరు పెట్టుకుని ఉన్నా, బీరు తాగుతున్నా.
ఛీ, అనవసరంగా పెళ్లి చేసుకున్నా, నిన్ను వేరే అమ్మాయిని చేసుకున్నా సుఖంగా హ్యాపీగా ఉండేటోడిని.
చేసుకోకపోయినావు మరి, ఎందుకు చేసుకున్నావు నన్ను?
పాపం ఆ రాధాను వదిలేసిన, మస్తు గేమ్లు ఆడింది అది.
ఇగో ఈ రాదా గీదా నా దగ్గర నా ముందు తీయకు, నువ్వు బయటికి వెళ్ళు ఫస్ట్, బయటికి వెళ్ళు ఇక్కడ నుంచి. నాకు ప్రశాంతంగా మనశ్శాంతిగా తాగని.
గాయం చేసేసావే అయినా బాధే లేదే, కానీ మాటే జారి.
ఏ మీకు బీర్లు ఎవరు తీసుకోరమ్మని చెప్పిండు? ఏ లంచడుకులు నీకు నేర్పిస్తారు చెప్పు?
అరే ఎవరు నేర్పిస్తారు చెప్పు, ఎవరు నేర్పిస్తారు?
మరి వాడిని ఎందుకు చెడగొడుతున్నావు నువ్వు?
ఎవరు చెడగొడుతున్నారు?
అప్పటి నుంచి ఊకు నాకు ఏం నాటకాలు చేస్తున్నావా?
నువ్వు నాటకాలు చేస్తున్నావు వీడికి వచ్చి.
అరే పోనీ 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 కదా అని ఆ రోజు అట్లనే తాగినావు, ఇప్పుడు ఇట్లనే మందు తెచ్చుకొని తాగుతున్నావు. ప్రతిసారి నువ్వు చెప్పినప్పుడు నువ్వు ఇట్లా తాక్కుంటా కూర్చుంటే నేను చూసుకుంటా ఉండాలా? ఎట్లా కనిపిస్తున్నా నీకు? మొగోడు లెక్క కనిపిస్తున్నా, బొమ్మ లెక్క కనిపిస్తున్నానా? ఏది చెప్పినా ఊకుంటాడు, ఏది చెప్పినా ఊకుంటాడా అని అనుకుంటున్నామా? అరే రోజు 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 రోజుకి నీ నీ పద్ధతి ఏం నచ్చుతలేదు నాకు, చెప్తున్నా. చల్ దెంగే నువ్వు ఫస్ట్ ఈ నుంచి.